Audio Jungle.
Narendra Modi గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై
की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై శ్రీరామ్! అందరికీ ధన్యవాదములు. ఇవాళ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీతో ఇవాళ రాష్ట్రాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అక్కడ యొక్క ప్రజలకు, అదే అక్కడ యొక్క కార్యకర్తలకు వేలేరు మండలం పార్టీ తరపున, అదేవిధంగా వేలేరు మండలం తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే ఊపుతో, ఇదే ఉత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పనిచేసి ఈ యొక్క రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాం. దీంతో పాటుగా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి ఒక ఢిల్లీని పాలిస్తున్నా కూడా ఢిల్లీ రాష్ట్రం అనేది ఒక లోటుగా ఉండేది. అటువంటి రాష్ట్రాన్ని కూడా కైవసం చేసుకోవడం జరిగింది. వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దాంతోపాటుగా నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్రం మరియు రాష్ట్రం యొక్క నాయకత్వం చూపు తెలంగాణ పైన ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. తప్పకుండా, తప్పకుండా ఈ దెబ్బతోని, ఈ యొక్క దానితోని రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే ఇదే విధంగా మాట మార్చుకుంటూ, మాట మార్చుకుంటూ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో కూడా మీకు కూడా తగిన ఢిల్లీ లాంటి ఫలితాలే పునరావృతమవుతాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.